హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్. టైము 11:30నే ఏమో అవుతుంది. ఇంట్లో వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడే వాషింగ్ చేశాను, పూజ కూడా చేశాను అనమాట. ఇంకా రెడీ ఏమీ అవ్వలేదు. మా చిన్నకి ఈరోజు pre final last exam computer. తన కోసం వెయిటింగ్ అనమాట. తను వస్తే బయటకు వెళ్దామని. అంటే ఎండనే ఉంది, ఈవినింగ్ లంచ్ చేసిన తర్వాత కొంచెం చల్లబడుతుంది కదా, అప్పుడు వెళ్దామని చూస్తున్నాం అనమాట. ఈరోజు తను ట్యూషన్కి వెళ్తాడో లేదో తెలీదు. ఈరోజే కదా లాస్ట్ ఎగ్జాము, ఇంకా తన ఇష్టం అనమాట. వెళ్తానంటేనే పంపిస్తాను, లేదంటే ఇంకా అందరం కలిసి ఫ్యామిలీతో బయటకు వెళ్తాం అనమాట ఈరోజు. ఇంకా మా నాన్న కూడా ఇంట్లోనే ఉన్నాడు కదా. ఇంకా ఎండ అయితే బాగా ఉంది. నాకు జలుబు కూడా తగ్గలేదు, ఫుల్ హెడేక్ వస్తుందన్నమాట. ఇంకా మల్లె చెట్టు ఉంది, ఆ మల్లె చెట్టు చూపిస్తాను మీకు. సన్లైటింగ్ అనిపిస్తుంది కదా, బాగా ఉంది ఎండ. ఇప్పుడు బయటకు వచ్చాను. మార్నింగ్ రెండు పూలేమో విచ్చుకొని కింద పడినట్టు అనిపించింది, అదే చూస్తున్నాను. ఈ ఎండకు కనపడుతుందో లేదో మీకు. చూసారు కదా మల్లె మొగ్గలు చెట్టుకి బాగానే వస్తున్నాయి చెట్టు నిండా. ఇంకా మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మల్లె మొగ్గలు. ఇవి మల్లె మొగ్గలు. ఇంకా మళ్ళీ ఇంకో ఇక్కడ కూడా ఉంది, చూసారు కదా. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి మల్లె మొగ్గలు. మళ్ళీ ఇక్కడ ఇంకా సమ్మర్ కదా, మల్లె మొగ్గలు అయితే బాగానే వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే అన్నీ ఒకసారి రావట్లేదు పూలు. ఇంకా పెద్ద పెద్ద మొగ్గలు అయితే ఎమ్మటే విచ్చుకొని వస్తున్నాయి అన్నమాట. ఇంకా అన్ని రకాల అన్ని సైజులు ఉన్నాయి అన్నమాట. మీకు కనిపిస్తుందో లేదో ఇక్కడ మల్లె మొగ్గలు. ఇక్కడ చూడండి, ఇది అయితే సాయంత్రానికే విచ్చుకుంటుంది. ఇంకా చూసారుగా, ఇంకా చెట్టు నిండా మంచిగా మల్లె మొగ్గలు అయితే బాగున్నాయి. ఇంకా ఇదైతే విచ్చుకుంది. మార్నింగ్ ఇదే చూశాను. ఒక మొగ్గు ఉంది, ఒక పువ్వు ఉంది, కోసేస్తాను. ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి. బాగా ఉంది. చెట్టు నిండా అయితే బాగానే ఉన్నాయి. డైలీ అంటే వాకిలు చల్లేటప్పుడు డైలీ వాటర్ పడతాను కదా చెట్లకి. ఇంకా సమ్మర్ కదా, మంచిగా మొగ్గలు అయితే ఉన్నాయి. నిజంగా గార్డెనింగ్ చేస్తే భలే హ్యాపీగా ఉంటుంది కదా. మన ఇంట్లో మనం స్వయంగా పెంచుకున్న చెట్లకి పూలు కానీ భలే హ్యాపీగా ఉంటుంది.
ఇంకా అంతకుముందు శంకుపూల చెట్టు ఉండేది, ఆ శంకుపూల చెట్టు తీసేసాను. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ ఈరోజు కొయ్యలేదు, చాలా తగ్గిపోయినాయి. అప్పుడైతే చాలా పూలు, రోజుకు ఒక 30-25 పూలు వచ్చాయి. ఇంకా ఇప్పుడు ఇది కొత్త మొక్క అనమాట. ఒక రెండో మూడో ఉన్నాయి, కొయ్యలేదు ఈరోజు. మల్లెపూలు చూసారు కదా, మల్లెపూలు చూసారు కదా, భలే స్మెల్ ఉంది. నాకు సన్నజాజులన్నా మల్లెపూలన్నా చాలా ఇష్టం. విరజాజి పూలు అవంటే బాగా ఇష్టం. అన్నట్టు మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. విషయమేం కాదు, అంటే అంతకుముందు ఎదురుగా కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు కరివేపాకు చెట్టు మొత్తం పోయింది. ఇంకా ఇప్పుడిప్పుడే చిగురు వస్తుందన్నమాట. అసలు వీటిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాను చెట్లనైతే, అసలు ఒక మనిషిలానే చూసుకుంటున్నాను అనమాట. అంత ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటా ఉన్న చెట్లనైనా. చూడండి చుట్టూ కరివేపాకు మంచి ఇప్పుడే వస్తుందన్నమాట, రెమ్మలు ఇవన్నీ. ఇదంతా మళ్ళీ మల్లె తీగనే నాకు కనిపిస్తుంది కదా, బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ ఇవి పచ్చపూల చెట్టు నరికేసామని చెప్పాను కదా, ఇది ఎందుకు ఇలా ఉంచామంటే అసలు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారు. మాకెంత డిస్టర్బెన్స్గా ఉంటుందంటే చెప్పి చెప్పి కూడా యాస్ట్ వచ్చిందనమాట. అసలు ఎక్కడ వాళ్ళో కూడా మనకు తెలియదు, ఇక్కడ వాళ్ళో ఎక్కడ వాళ్ళో కూడా మనకు తెలియదు. ఇంకా ఇక్కడ ఖాళీగా ఉందని చెప్పేసి పార్కింగ్ చేసి వెళ్తున్నారు బండ్లు కానీ కార్లు కానీ. ఇక మేము ప్రతిసారి ఊరికే అబ్జర్వ్ చేయాలంటే మాకు కష్టమే కదా, అందుకే ఇంకా చెట్టు కొట్టేసి ఇక్కడే వేసామన్నమాట. ఇంకా ఈ ఎండ వల్ల ఎండిపోయింది. ఇంకేం చేయాలంటే వీటికి కొంచెం కంచెలాగా కడదామని ప్లానింగ్ ఉంది. అది కట్టాలి. కడితే మాకు కూడా కొంచెం ప్రాబ్లం ఉండదు కదా. ఇంకా వచ్చిన ప్రతిసారి ఇక్కడ పార్కింగ్ చేయొద్దని. ఇండివిజువల్ హౌస్ అంటే ఎవరికి ఇబ్బంది ఉండకూడదు కదా. అసలు మెయిన్ ఇండివిజువల్ హౌస్ తీసుకునేదే ఎవరికి ప్రాబ్లం ఉండకూడదని, మనకి ప్రాబ్లం ఉండకూడదనే కదా ఇండివిజువల్ హౌస్ తీసుకునేది. ఇంకా ప్లేస్ అక్కడ ఉండేసరికి మంచిగా ఎవరు పడితే వాళ్ళు వచ్చి బండి పార్కింగ్, కార్ పార్కింగ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. మాకు ఇంట్లో టీవీ చూసినా నిద్రపోయినా కూడా ఆఫ్టర్ అంటే అట్లా నడుము వలుస్తాం కదా మనం ఇంట్లో వర్క్ అయిపోయిన తర్వాత, ఎంత డిస్టర్బెన్స్గా ఉంటుందంటే ఆ హారన్ సౌండ్, ఇక్కడ పార్క్ చేయొద్దంటే ఇంకా వాళ్ళ కోపము, ఏమీ అనలేక ఇంకా ఇదంతా డిస్టర్బెన్స్ ఎందుకని ఆ చెట్టు నరికేసి ఇంకా అక్కడే ఉంచేసామన్నమాట, తీయలేదు. చుట్టూ తడికలు కట్టిన తర్వాత తీద్దామనే ఆలోచన ఉందన్నమాట. ఆ చుట్టూ తడికలు కట్టిన తర్వాత మొత్తం క్లియర్ చేస్తా. ఇంకా చెట్లు అయితే వేసుకోవాలి, గార్డెనింగ్ చేసుకోవాలని నాకు బాగా ఉంది. గార్డెనింగ్ చేసుకొని ఇంటికి అవసరమయ్యే మొక్కలు అయితే పెట్టుకుంటాను.
ఇంకా వెనక కన్స్ట్రక్షన్ కాలేదు, అది కన్స్ట్రక్షన్లోనే ఉంది, ప్లాస్టింగ్ అవుతుంది. అది కాముందలే మళ్ళీ కరెక్ట్గా మా గోడ పక్కనే మళ్ళీ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట, పైన వేస్తున్నారు. ఇక మళ్ళీ ఇది ఒక డిస్టర్బెన్స్ అనమాట, ముందు వెనక ఇదంతా డిస్టర్బెన్స్. ఒకసారి చూపిస్తాను, కనిపిస్తుందో లేదో మరి మీకు. పైకి వెళ్దాం, ఎండ బాగానే ఉంది. కొంచెం ధనియాలు ఉంటే ఇంకా ఎండకు పెడదామని ఇందానే పెట్టేసి వెళ్ళాను అనమాట. పెట్టేసి వెళ్ళి వాషింగ్ ఆన్ చేశాను. కనిపిస్తున్నాయి కదా, ఇంకా వేస్తున్నాయో లేదో మీకు ఇటుకలు మా బ్యాక్ సైడ్ కదా. చూపించాను కదా, మీకు కనిపించిందో లేదో. ఇంకా మళ్ళీ డైరెక్ట్గా తీస్తే బాగోదు కదా, మళ్ళీ వాళ్ళు ఏదో చేశారనుకుంటారు. అందుకని ఇంకా వాళ్ళ ముందు ఏం తీయలేదు, నేను మాట్లాడలేదు అనమాట. జస్ట్ కెమెరా ఆన్ చేసి పెట్టాను. వాషింగ్ ఏమో రన్నింగ్లో ఉంది. టైము 12:30 అయింది. ఎందుకో ఈరోజు ఆకలి వేస్తుంది. టిఫిన్ మార్నింగ్ కొంచెమే తిన్నా, తినాలనిపించలేదు. ఇంకా చెత్త వస్తే చెత్త ఆయన కవర్లో పెట్టించేసాను అనమాట. టిఫిన్ తినబుద్ధి కాలేదు మార్నింగ్, ఎందుకో ఏమో ఆకలి వేస్తుంది అనమాట. మార్నింగ్ డైలీ టిఫిన్ చేసే అలవాటు కదా, ఈరోజు తినాలనిపించక తినలేదు. ఇక కర్రీ వచ్చేసేమో మీల్ మేకర్ ములక్కాడ టమాటా. ఇది నా కోసం కాదు, ఇది మా నాని కోసం. రోజు తను ఇంట్లోనే ఉన్నాడు. ఎందుకంటే మా చిన్ను ఫస్ట్ స్కూల్లో జాయిన్ చేయించినప్పుడు టీసీ తీసుకురాలేదు. ఆ స్కూల్ నుండి వేరే స్కూల్లో జాయిన్ చేయించాను కదా, ఇంకా ఆ స్కూల్లో టీసీ ఇంకా తీసుకురాలేదనమాట. ఈరోజు మేడం కాల్ చేస్తే ఈరోజు ఇస్తామని చెప్పారు. అంతకుముందే మేము టీసీకి అప్లై చేసాము. అప్లై చేస్తే ఇంకా నేను డైలీ కాల్ చేస్తూనే ఉన్నాను. ఈరోజు ఇస్తా అని చెప్పారు. ఇంకా అందుకే తను ఇంట్లో ఉన్నాడు అనమాట, తను వర్క్ చేసుకుంటున్నాడు. ఇంకా తనకు కూడా ఆకలి వేస్తుందంటే ఇంకా మరి కలుపుకోవడానికి లేట్ అవుద్ది కదా కలుపుకొని తినాలంటే. అందుకని నేనే కొంచెం బౌల్లో కలిపిచ్చి స్పూన్ వేసిస్తే తినడానికి ఈజీ అవుతుంది కదా. వర్క్ చేసుకుంటాడు, ఇటు తింటూ ఉంటాడు కదా. నాకు కూడా ఆకలి వేస్తుంది, తనకు కలిపిచ్చేసి నేను కూడా తింటాను.
మా చిన్న కోసం వెయిటింగ్ అనమాట. ఈరోజు ప్రీ ఫైనల్ లాస్ట్ ఎగ్జామ్. ఈరోజు మస్తు ఖుషీగా ఉన్నాడు. మార్నింగ్ వెళ్ళేటప్పుడే మమ్మీ ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ లాస్ట్ ఎగ్జామ్ అని చెప్పాడు అనమాట. పిల్లలకి అదొక ఆనందం కదా, ఎగ్జామ్స్ అయిపోతే ఫ్రీగా ఉంటారు. అంటే మనం కూడా అంతే కదా, ఎగ్జామ్స్ అయిపోయినప్పుడు అబ్బా ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అని మస్తు హ్యాపీగా ఉంటాం. అంటే ఆ టెన్షన్ నుంచి బయటపడతాం కదా, అందుకే మస్తు హ్యాపీగా ఉంటాం అనమాట. తనకైతే కలిపాను. స్పూన్ ఏది? మార్నింగ్ పని అయిపోయేసరికి బోర్ కొడుతుంది. మా నాని పాపం డ్రెస్ లేదు, బనీన్ కూడా వేసుకోలేదు. ములక్కాడ టమాటా మీల్ మేకర్. నాకు మీల్ మేకర్ అంటే భలే ఇష్టం, చాలా ఇష్టం. మీల్ మేకర్ టమాటా అన్న, మీల్ మేకర్ మెంతకూర ములక్కాడ టమాటా అన్న చాలా ఇష్టం. కాకపోతే టమాటాలు ఎక్కువ వేయలేదు, అందుకే గ్రేవీ రాలేదన్నమాట. కొంచెం అంటే మరీ ఫ్రై కాకుండా కూరలాగా వచ్చింది. టమాటాలు ఎక్కువ వేసి చేస్తే గ్రేవీ లాగా వస్తుంది, బాగుంటుంది. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను కూడా పెట్టుకుంటాను. ఇంకా 1:30కే తినేస్తున్నా. ఈరోజు ఆకలేస్తుంది, టిఫిన్ ఎవరు సరిగ్గా చేయలేదు, అందుకే ఆకలేస్తుంది అనమాట. మార్నింగ్ టిఫిన్ చేయకపోతే ఇంత ఆకలేస్తుంది అనిపించింది ఈరోజు ఒక్క పూట. నేను కూడా లంచ్ స్టార్ట్ చేస్తున్నాను. అది బాగుంది, నాకు ఇష్టమైన కర్రీ. లంచ్ చేసిన తర్వాత కలుస్తా. లంచ్ చేయడం అయింది. మా నాన్నేమో వర్క్ చేసుకుంటూ లంచ్ చేస్తున్నాడు, నేనేమో గేట్ దగ్గరకు వచ్చాను. మా చిన్ను వచ్చే టైం అయింది, ఇంకా వెహికల్లో వస్తాడు కదా. తన కోసం వెయిట్ చేయలేదనుకో కొంచెం అలుగుతాడనమాట. అందుకనే నేను ఎప్పుడైనా వచ్చి గేట్ దగ్గర నిల్చుంటాను, లేదంటే నా కోసం వెయిట్ చేయవాను వచ్చి అలుగుతాడు. ఎండ బాగానే ఉంది, ఇంకా రాలేదు వ్యాన్. మరి గేట్ దగ్గరే నిల్చున్నాను, మా చిన్ను వస్తాడేమని. మా ఎదురు కన్స్ట్రక్షన్ అయిన హౌస్ బయట నుంచే చూపిస్తున్నానులేండి. అంటే మా గేట్ దగ్గర నిల్చున్నాను. హౌస్ ఫర్ సేల్ పెట్టారు, ఏ స్టార్టింగ్లోనే పెట్టారు, ఏది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటప్పుడే. వస్తున్నారు పోతున్నారు.
డైలీ ఓ 10 మంది దాకా వస్తారు చూడడానికి. వస్తున్నారు పోతున్నారు. కన్స్ట్రక్షన్ అయిపోయింది, పెయింట్స్ కూడా వేశారు. డోర్లు ఒకటే పెట్టాలి, ఇంకెవరు రావట్లేదని డోర్లు పెట్టలేదన్నమాట. మా చిన్ను వస్తుందన్నమాట. ఇప్పటిదాకా వెయిట్ చేశాను, చూసి చూసి ఇప్పుడు వస్తున్నాడు. ఇక బ్యాగ్ ఇచ్చి, బ్యాగ్ ఇచ్చి, బ్యాగ్ ఇచ్చేయి పద. వచ్చేసి నేను చెప్పలే, వచ్చేసరికి వ్యాన్ దిగిండు. అయిపోయిందా ఎగ్జామ్? ఎలా రాసా? సూపరా?
ఇక రేపటితో లాస్ట్ ఎగ్జామ్స్.
ఇంకెక్కడ ఎగ్జామ్స్
ఈరోజేనా?
అయిపోయింది.
అమ్మ ఫైనల్ ఎగ్జామ్స్.
ఎప్పుడు?
22.
20 రేపేనా?
సెకండ్. కాదు, ఏప్రిల్ 20.
రిజల్ట్ ఇస్తారు అప్పుడు.
8కి మార్చారు.
పద లంచ్ చేద్దాం పద.
8కి మార్చారు.
హాఫ్ అన్ అవర్ నుంచి ఎదురు చూస్తాను నీకోసం.
8కి మార్చారు.
మేము లంచ్ చేశాను నేను డాడీ.
8కి మార్చారు.
ఏం కాదులే, చేతగా కూర్చున్నావా? పద తిందాం.
చూస్తాను ఇక్కడ చూస్తాను.
కెమెరా.
ఎండ బాగా ఉందిగా, సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కర్డ్ రైస్ తగ్గించాను, బటర్ మిల్క్ తాగుతున్నా. చల్లగా ఉంటుంది కదా, అందుకే ఆఫ్టర్నూన్ నైట్ అయితే బటర్ మిల్కే తాగుతున్నా, కర్డ్ రైస్ తినట్లేదు. నువ్వు స్నానం చేసావా చిన్ను? ఇగో మా చిన్ను వ్యాన్ దిగి వచ్చాడు కదా, వచ్చిన తర్వాత చేత కావట్లేదంట. 3 డేస్ నుంచి కూడా నాకు కలిపి నేను తినలేకపోతున్నా అంటుండు. ఇగో కల్పించేసా తనకు కూడా. ఇది తినేసే చిన్ను. ముగ్గురికి చేస్తున్నా. పెరుకన్నా ఆఫ్టర్నూన్ టైంలో బటర్ మిల్క్ తాగితేనే దాహం తీరుతుంది, ప్లస్ ఏంటంటే బాడీ కూడా చలవ చేస్తుంది. నాది ఎట్లాగో హీట్ బాడీనే వస్తున్నా. ఈరోజు ట్యూషన్కి వెళ్ళవా? 4:30కి. డాడీ కూడా బటర్ మిల్క్ కావాలి. మజ్జిగ తాగితే అసలు బాడీ భలే కూల్గా ఉంటుంది. ఈ బయట ఎండ వేడికి మజ్జిగకి సూట్ అవుతుంది మా నాన్నకి ఇచ్చేసి.
ఆఖరికి.
మా చిన్ను స్నానం చేసి ఇంకా లంచ్ కలిపిచ్చేసి స్పూన్ వేస్తే తింటున్నాడు. రీసెంట్గా తీసుకున్నాం. ఎక్కడికి వెళ్ళాం చిన్ను? ఇది విశాల్ మార్ట్లో తీసుకున్నాం కదా. స్మైలీ పిల్లో, పింక్ కలర్ చాలా బాగుంది. మా చిన్నకి ఇష్టమే తీసుకున్నాడు. చిన్ను లంచ్ చేయమంటే ఓపిక లేక ఏమొద్దు నాకు బటర్ మిల్క్ ఇయ్యి, తొందర తీసుకురా అని చెప్తున్నాడు. ఇదిగో నీ బటర్ మిల్క్. ఇది తాగిన తర్వాత ఇంకా లంచ్ ఏం చేస్తా? తిన్న తర్వాత తాగాలి ఎప్పుడైనా సరే. పిల్లలు చెప్తే వినరు కదా. టీవీ చూసాము, టీవీలో మూవీ చిన్ను ఎన్ఎక్స్టీనా అది, అందులో చూసింది మూవీ ఏంటంటే అది రియల్ స్టోరీ, చాలా బాగుందన్నమాట. మూవీ పేరేంటో చిన్న మూవీ పేరేంటి? మూవీ పేరు ఇప్పుడు చూసిన మూవీ పేరు, ఇప్పుడు చూసిన మూవీ పేరేంటి?
12th fail.
12th fail movie చాలా బాగుంది. ఇన్స్పిరేషన్ మూవీ అనమాట. సూపర్ సూపర్గా నచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత అది చూసి వచ్చి ఇంకా టీవీ ఆఫ్ చేసి బాల్కనీ అంతా క్లీన్ చేసి పైన బట్టలు ఆరేసాను. మధ్యాహ్నం రావాలంటే ఎండగా ఉంది, ఇంకా చెమట పోస్తుంది, రాలేదు. బట్టలు ఎండేసాను. కొంచెం బయటికి వెళ్ళాలి. ఇంకా ఫేస్ వాష్ చేసుకొని జడ వేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోతే అక్కడ ఏమైనా వీడియో షూట్ చేస్తే వీడియో షూట్ చేస్తాను. వాళ్ళు ఇక్కడ స్టెప్స్ దగ్గర ఇద్దరు కూర్చొని మొబైల్ చూస్తున్నారు. సాయంత్రం కొద్దిసేపు డాబా మీద తిరిగి ఇంకా ఫేస్ వాష్ చేసుకొని రెడీ అయ్యి బయటికి వెళ్తున్నా. ఈరోజు మా చిన్ను ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, బయటికి వెళ్దాం అన్నాడు, బయటికి వెళ్తున్నా. బాగుందా? నాకు ఒకటి ఇయ్యొచ్చుగా. బాగుందా? బాబు నాకు కూడా వచ్చేసింది ఒక ప్లేట్ సమోసా. అది కాదు, ఇంకొక చిన్న ఇక్కడ ఏంటున్నారు. కర్రీ పాయింట్ దగ్గర మా నాని చిన్నునేమో చికెన్ తీసుకున్నారు. నేను దోసకాయ ములక్కాడ టమాటా తీసుకున్నాను. ఇవన్నీ కర్రీ పాయింట్ కర్రీస్.
సమోసా తిని కర్రీస్ తీసుకుని వచ్చాను. చికెన్ కర్రీ అండ్ దోసకాయ ములక్కాడ టమాటా తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టి మళ్ళీ బయటికి వెళ్ళాలి. మేము రావాలనుకున్న ప్లేస్కి అయితే రీచ్ అయ్యాం. Vishal mart, mega Vishal mart.
వెళ్తున్నాం.
మీకు రివర్స్లో కనిపిస్తుంది పేరు విశాల్ మార్ట్. మాల్లోనికి ఎంటర్ అయ్యేటప్పుడు నేను క్యారీ బ్యాగ్ తీసుకున్నాను. వచ్చి ఒక 10 డేస్ కూడా కాలేదు. ఇక ఆ క్యారీ బ్యాగ్ అయితే ఎంట్రన్స్లో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు నాకు ఒక టోకెన్ ఇచ్చారనమాట. ఇంకా థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చాను. నాకు మెయిన్ మెయిన్ ఐటమ్స్ థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి నేను తీసుకునేవి. ఈ మొత్తం steel items, steel lunch boxes, glasses, cups, snacks అవన్నీ. నెక్స్ట్ ఇవేమో డైనింగ్ సంబంధించినటువంటి హాట్ బాక్సులు, మొత్తం డైనింగ్ వేర్ అనమాట. మా నాన్ననేమో తనకి ట్రేస్ కావాలని చూస్తున్నాడు. చూశాడు కానీ దొరకలేదనమాట. మళ్ళీ నేను కూడా చూస్తున్నాను ఇక్కడ ఏమైనా ఉన్నాయేమని. Different different plastic items, containers, net బాస్కెట్లు చాలా బాగున్నాయి. చూశాను కానీ ఇంకా నేను ఆల్మోస్ట్ ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయడానికే చూస్తున్నాను. ఇక్కడ చూడండి, different water jugs, different different colours and different different models ఉన్నాయి. చూస్తే చాలా బాగున్నాయి కదా, చూడగానే నచ్చేస్తాయి. కానీ ప్లాస్టిక్ని ఎక్కువగా వాడకపోవడం <laughs> మంచిది అనిపించింది. ఇంకా నాకు కావాల్సినవి అయితే దొరకలేదు, అవే చూస్తున్నాను అనమాట. అవి ఎక్కడున్నాయో చూస్తున్నాను కానీ ఒక చోట కనిపించాయి. ఏంటంటే స్టీల్ వాటర్ బాటిల్స్. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అంత బాగాలేదు, నాకు నచ్చలేదు, అందుకే తీసుకోలేదన్నమాట. ఇంక ఇప్పుడు చూస్తే కొంచెం బాగానే ఉన్నాయి మోడల్స్ కూడా. ఒక 2 వాటర్ బాటిల్స్ అవి తీసుకున్నాను. ఇంకా మా చిన్నునేమో ఏదో ఇక్కడ చూడండి, ఏదో బాక్స్ లిడ్ క్లోజ్ చేసి పెడుతున్నాడు చూడండి. ఇక్కడ కొంచెం <laughs> వీడియో షూట్ చేశాను అనమాట. నెక్స్ట్ ఇవన్నీ పింగాణి ఐటమ్స్, డిఫరెంట్ డిఫరెంట్ పింగాణి ఐటమ్స్, ప్లేట్స్, బౌల్స్, ఇంకా డైనింగ్ టేబుల్ సెట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే బ్యాగ్స్ కోసం వచ్చామన్నమాట. మా నాన్ననేమో బ్యాగ్స్ చూస్తున్నాడు. అది చూస్తే తీరా లేడీస్ లంచ్ బ్యాగ్ అనమాట. ఇంకా అది కాదని చెప్పాను. నేను కొనాలనుకున్న ఐటమ్స్ తీసుకొని బిల్ పే చేసి విశాల్ మెగా మార్ట్ ముందు నిల్చున్నాను. మా నానినేమో ఇంకా ఎవరితో మాట్లాడుతున్నాను అనమాట, తెలిసిన వాళ్ళు కలిస్తే. ఇంటికి వెళ్ళడానికి రెడీగా ఉన్నా. విశాల్ మార్ట్ నుంచి వచ్చి త్వర త్వరగా ఇంకా కాళ్ళు చేతులు కడిగి ఏమంటే డిన్నర్ చేసాను అనమాట. డిన్నర్ చేసి ఇంకా గిన్నెలు కూడా క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో వేసి ఇంకా బయట వాకిలు చల్లి చెట్లకి నీళ్ళు పట్టేసి వచ్చి టైం చూస్తే ఇప్పుడు టైం ఎంత అయిందంటే 10:05 అయింది. మా చిన్నునేమో అన్నం కూడా తినలేదు పాపం. అంటే బయట సమోసా, ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, సమోసా తింటా అంటే ఇంకా సమోసా ఇప్పించా అనమాట. ముగ్గురం తిన్నా, నేను, మా నాని, మా చిన్ను. నాకెందుకో ప్లేట్ తినబుద్ధి కాలేదు, నేను ఒక మూడే తిన్నాను, ఇంకా వాళ్ళు తినేసారనమాట. ఇక సమోసా తిన్నాడు, ఇంటికి వచ్చి డిన్నర్ చేయలేదు, ఇంకా అసలు మజ్జిగ కూడా తాగలేదు. ఇక పడుకున్నాడు పాపం, సోయ లేకుండా పడుకున్నాడు. అంటే ఎండలో వస్తున్నారు కదా పిల్లలు, బాగా టైర్డ్ అవుతున్నారు స్కూల్ నుండి. ఇక రాగానే తనకు ఓపిక లేకపోతే నేనే తినిపిస్తున్నాను. ఇంకా స్నానం చేసి ట్యూషన్కి వెళ్తాడు. ఈరోజు వెళ్ళలేదు, ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి ఈరోజు వెళ్ళలేదు. ఇంకా నేను కూడా తను ఫోర్స్ ఏం చేయలేదన్నమాట. ఎట్లాగో బయటకు వెళ్తాం కదా, ఇంకా చిన్నోడితో వెళ్తే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా అనేసి ఇంకా తను కూడా ఏం ఇబ్బంది పెట్టలేదు. ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్ళి విశాల్ మార్ట్కి వెళ్ళాము. విశాల్ మార్ట్కి వెళ్ళి కొన్ని మెయిన్ మెయిన్ ఐటమ్స్ తీసుకొచ్చాను అనమాట. అవేంటో మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. విశాల్ మార్ట్లో తీసుకొచ్చిన ఐటమ్స్, వీటికి ట్యాగ్స్ కూడా ఉన్నాయి. బిల్లు ఎంత బిల్ అయినా చూపిస్తాను. మెయిన్ మెయిన్ తీసుకొచ్చాను. 1 వీక్ కూడా కాలేదు వెళ్ళి విశాల్ మార్ట్కి వెళ్ళి. అప్పుడే తీసుకుందాం అనుకున్నాను కానీ ఏమోలే అని తీసుకోలేదు. ఒకసారి డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టబుద్ధి కాదు కదా. సంపాదించడం కష్టం కానీ ఖర్చు పెట్టాలంటే క్షణం కూడా పట్టదు కదా. అందుకని ఒకసారి ఖర్చు పెట్టడం ఇష్టం లేక సరే బాగా అవసరం అనుకుంటే తీసుకొద్దాంలే అనేసి ఊరుకున్నాను అనమాట. మా నాన్నకి లంచ్ కోసం బ్యాగ్ ఎంతైంది, 499 అయింది. 499 బ్యాగ్ సింపుల్గా బాగుంది. నెక్స్ట్ ఇంకా వీళ్ళకి కర్రీలకు కానీ స్నాక్స్కి కానీ కావాలి కదా, అందుకనే ఒక 3 సెట్ వచ్చాయన్నమాట. 3 in 1 set. ఇది 299 ఆఫర్లో 199 ఏమో వచ్చింది 3 బాక్సెస్. అంటే దీంట్లో కర్రీ పెట్టుకోవచ్చు, స్నాక్స్ పెట్టుకోవచ్చు, మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మా నానికేమో అంతకుముందు టప్పర్ వేర్ లంచ్ బ్యాగ్ ఉంది, లంచ్ బ్యాగ్ అండ్ లంచ్ బాక్స్ ఉంది. ఆ బాక్స్ మీకు వీడియోలో అంటే బాక్స్ కట్టేటప్పుడు మీరు చూసే ఉంటారు. అది అంటే ఒకటే ఉందన్నమాట, అదే క్లీన్ చేయాలి, అందులోనే మళ్ళీ పెట్టాలి. అందుకే ఎక్స్ట్రా లంచ్ బాక్స్ తీసుకున్నాను అనమాట. ఒకసారి అది ఇంకొకసారి అది యూజ్ చేయొచ్చు కదా అనేసి తీసుకున్నాను. బాగుంది, పెద్దగా ఉంది. అయ్యో, దీని కాస్ట్ 299, 298 దీని కాస్ట్. బాగుంది, స్టీలు మంచి పెద్దగా ఉంది. ఇందులోనే కర్రీ బాక్స్ పెట్టచ్చు. అంటే ఇంత రైస్ ఏం తీసుకెళ్ళలే కానీ ఇందులోనే ఈ కర్రీ బాక్స్ ఉంది కదా, ఈ కర్రీ బాక్స్ ఇందులోనే పెట్టి ఒక పక్కకి రైస్ పెట్టచ్చు. మంచిగా కలుపుకొని తినడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట, ఇబ్బంది లేకుండా ఉంటుంది. బాగుంది. ఇది ఒకటి. ఇంకా 2 వాటర్ బాటిల్స్ నా దగ్గర ఇప్పుడు 3 ఏమో ఉన్నాయి. అంటే ఒకటి మా చిన్ను తీసుకెళ్తాడు స్కూల్కి, ఇంకా మిగతా 2 ఉన్నాయి. అంతకుముందు ప్లాస్టిక్ బాటిల్ని బాగా యూజ్ చేసేదాన్ని. అయితే ఈ మినరల్ వాటర్ ప్లాస్టిక్ బాటిల్లో పోసి తాగినట్లయితే బాగా గ్యాస్ ఫామ్ అవుతుందన్నమాట నాకు. బయట టూర్లకు వెళ్ళినప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు, ఇంటికి వచ్చినప్పుడు మాత్రమే ఆ ప్రాబ్లం వస్తుందన్నమాట. 2-3 ఇయర్స్ నుంచి నేను బాగా అబ్జర్వ్ చేస్తున్నాను. సరే, వాటర్ బాటిల్లో మినరల్ వాటర్ పోయకుండా స్టీల్ దాంట్లో పోస్తే ఎలా ఉంటుందని నేను అంతకుముందు 3 స్టీల్ వాటర్ బాటిల్స్ తీసుకున్నాను అనమాట. అదే యూజ్ చేస్తున్నాను. అందులో పోస్తే రిజల్ట్ మంచిగానే ఉంది, గ్యాస్ ఫామ్ ఏం లేదు. ఇక మొన్న మటన్ వేసిన కాంచి ఇంకా ఆ డౌట్ క్లియర్ అయిందనమాట నాకు. ఇంకా ప్లాస్టిక్ వాడద్దు, స్టీలే తీసుకోవాలనేసి 2 వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి 199, మీకు రివర్స్లో కనిపిస్తుంది, 199. ఇవి 2 బాటిల్ తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ డేట్స్ తీసుకున్నాను. జాహిదీ డేట్స్ అట ఇవి, విత్ సీడ్సే, గింజలు ఉన్నాయి. ఇదంటే 1+1 ఆఫర్ అనమాట, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇంకా దీంట్లో ఒక ప్యాకెట్ ఇమ్మన్నాను, అలా కుదరదని చెప్పాడు అనమాట. అంటే ఒకటి తీసుకుంటే హాఫ్ రేట్ పడుతుంది కదా, అట్లా ఇమ్మన్నాను కానీ అట్లా కుదరదు మేడం అనేసరికి ఇంకా 2 తీసుకోవాల్సి వచ్చింది. 2 ప్యాకెట్లు వచ్చేసి 119, 119 2 ప్యాకెట్లు. ఇంకా ఈరోజు తీసుకొచ్చినవి అయితే విశాల్ మార్ట్లో ఇవే. మొత్తం బిల్ ఎంత అయింది?
1124 రూపీస్ అయింది. మీకు చూపిస్తాను. ఇవి మేము ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ అనమాట. రొటీన్ ఏం కాదు, ఈరోజు కొంచెం ఎక్కడికి వెళ్ళాము, ఏమేం పనులు చేసాను అవన్నీ కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు మీకు వీడియో చేసి చూపించాను అనమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thanks అండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలపండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్, గుడ్ నైట్. మా చిన్నని చూపిస్తాను. పడుకున్నాడు. విశాల్ మార్ట్ నుంచి రాగానే అన్నం కూడా తినలేదు, ఒక్క రెండు ముద్దలే తిన్నాడు అనమాట, ఇంకా తినలేదు. పడుకున్నాడు. ఇంకా సర్లే, తను ఎందుకు డిస్టర్బ్ చేయడం.